నేను ఇక్కడ ఒక ఎక్స్ ఎమ్మెల్యేగా కానీ ఒక ఎక్స్ మినిస్టర్గా కానీ వస్తే నాకు స్టేజ్ మీద రావడానికి లేదు ఆ ఫస్ట్ సీట్లో కూర్చోవడానికి మాత్రమే అర్హత ఉంది మీకు కూడా తెలియాలి నేను ఒక ప్రోటోకాల్లో ఉన్నాను ఆ ప్రోటోకాల్లో ఈవేళ ఆంధ్రాలో ఎమ్మెల్యేలు ఉంటారు ఎమ్మెల్సీలు ఉంటారు ఎమ్మెల్సీలని గవర్నమెంటు కొంతమంది లోకల్ బాడీ పంచాయతీల నుంచి గెలుస్తారు కొంతమంది మున్సిపాలిటీ నుంచి నుంచి గెలుస్తారు కొంతమంది నామినేట్ గవర్నమెంట్ నామినేట్ చేస్తూ ఉంటారు గవర్నర్ కోటాలో నామినేట్ చేస్తూ ఉంటారు ఆ నామినేట్లో చేసిన దాంట్లో కర్రీ పద్మ అని చెప్పేసి ఎమ్మెల్సీ కాకినాడ తోట త్రిముతులు గారు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా అయ్యున్నారు వాళ్ళ త్రోటోదని ఉంటుందా ఉండదా ఎక్కడున్నది ఎమ్మెల్యే పైన ఉంది ఎమ్మెల్యే కంటే పైన వేయాలి ఎమ్మెల్సీని అలాగే మన గవర్నర్ ఎవరు అపాయింట్ చేశారు ఈజ్ ఎలక్టెడ్ మెంబర్స్ కాదే ఈజ్ ఏ అపాయింటెడ్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మరి సీఎంఏ ఎందుకు కూర్చోవాలి సీఎం కంటే ఎక్కువ ప్రోటోకాల్ ఎందుకు ఉండాలి వాళ్ళిద్దరూ కంబైన్గా ఫంక్షన్కి వెళ్తున్నారా వెళ్ళరా నామినేటెడ్ ఎమ్మెల్యేలు ఎవరు ముగ్గురును ముగ్గురిని ఆ కాన్స్టిట్యూన్సీలో వాళ్ళ కోరుకున్న కాన్స్టిట్యూన్సీలో వాళ్ళని గవర్నమెంట్ ఫంక్షన్కి ఇన్విటేషన్ వేయాలి వాళ్ళని పిలవాలి నేను తెలిసి మాట్లాడుతున్నారా తెలిసి మాట్లాడలేదా ఎమ్మెల్యేస్ గన్మెన్ ఉండలే ఎవడన్నా చంపేస్తాడంటే గన్మెన్ ఇవ్వాలి కానీ ఈజే క్యాబినెట్ ర్యాంక్లో ఉన్న వాటికి గన్మెన్లు ఇవ్వాలి చీఫ్ మినిస్టర్ ఇన్స్పెక్టర్ మినిస్టర్ ఇన్స్పెక్టర్ ఎల్జీ ఎస్పీ మరి నాకే గన్మెన్ ఉన్నాడు నా గన్మనిక లేడు కానీ నా ప్రోటోకాల్ వైజ్గా ఈక్వల్ టు మినిస్టర్ ఆరో మినిస్టర్గా ఉన్న ప్రోటోకాల్ని నాకు ఇచ్చున్నారు దాని గురించే సబ్ సబ్ ఇన్స్పెక్టర్ శివకుమార్ ఈజే మై సెక్యూరిటీ ఆఫీసర్ మై సెక్యూరిటీ ఆఫీసర్ నేను మల్లాడి కృష్ణారావు స్టేజ్ మీదకి వచ్చే నేను రాను మల్లాడి కృష్ణారావు ఇన్విటేషన్ నుండి నేను రాను చిన్నపిల్లలు మాటలు ఇవ్వండి కూడా చిన్నపిల్లల మాటలు చిన్నపిల్లల మాటలు ఈవేళ ఫంక్షన్ను మీరు బాయ్ కట్ చేయడమే కాకుండా రేపు యాభై ఎనిమిది పనులు నేను తెచ్చిన సిఎస్ఆర్ పనులను పాల్పంచుకోండి అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్కీమ్ స్కీమ్లో తీసిన మూడు వర్కులకి పాల్గొంచుకోండి గవర్నర్ ఫంక్షన్లోను పాలు పంచుకోండి ధ్యానం పీపుల్ ఫెస్టివల్లో మీరు పొట్టుదలు పెట్టి నేను ఆ స్టేజ్ మీద రానని మూడు సంవత్సరాలు మానేసుకున్నారు కాదు పట్టుదల తీయండి మీరు ఇండివిజువల్గా మీరు నేనంటే పొట్టుదలకి ఉండాలి మనకి ఇచ్చింది చాలా తక్కువ టైం మాత్రమే ప్రజలు ఆ తక్కువ టైం ఈ ఊరి కోసం ఏ విధంగా ఉపయోగించాలో దానికి ఉపయోగిస్తారని మరొక సీనియర్ పర్సన్ గానీ మీకు అడ్వైజ్ ఇస్తున్నాను ప్రజలు ఆ విధంగా దీన్ని కూడా ఏదో యుద్ధం కింద కాకుండా దీన్ని ఈ విధంగా ఉంటే ఇంకా మంచి పనులు మీరు కొన్ని పనులు చేయండి నేను నా దగ్గర ఉన్న దాన్ని కొన్ని పనులు చేయడానికి నాకు